గత ఐదు సంవత్సరాలుగా
నా మీద తొమ్మిది కేసులు ఉన్నాయి సార్.
తొమ్మిది కేసులేనా? కూర్చోబ్బా, చాలా తక్కువ ఉన్నాయి, తొమ్మిది కేసులే అంట.
తొమ్మిది కేసులు ఉన్నాయి సార్. ఒక రౌడీ షీట్ ఉంది సార్. ఇటెండ్
ఏ రౌడీ షీట్ అబ్బా, కంగ్రాచులేషన్స్ అబ్బా. ఇదిగో రౌడీ షీటర్ గారు ఉన్నారు మన దగ్గర. అరే నా పేరు ఎందుకు పెట్టట్లేదా రౌడీ షీటు?
రౌడీ షీట్ హైకోర్టులో గెలుచుకుని వస్తే మళ్ళీ చిరంజీవి మేషారు ఎలక్షన్ రోజు మళ్ళీ నాకు కేసు పెట్టారు సార్. నన్ను నాన్నగారు.
ఏం పర్వాలేదబ్బా, ఫస్ట్ నామినేటెడ్ పోస్ట్ నీకు ఇస్తున్నా లేరా. కోర్టుకు వెళ్ళి రౌడీ షీటర్ ఎత్తిచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నాది, ఓకేనా? కొంతమంది అధికారులు చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారు. కొంతమంది వైకాపా నాయకులు చట్టాల్ని వాళ్ళ చుట్టంగా మార్చుకుని మన పైన దొంగ కేసులు పెట్టారు. వాళ్ళందరి పేర్లు ఎర్ర బుక్లో ఉన్నాయి. ఈ ఎర్ర బుక్ అంటే వైకాపా నాయకులు భయపడుతున్నారండి. కోర్టుకు వెళ్ళారండి, ఆ ఉచ్చబోస్తున్నారు. Very good point, thank you తమ్ముడు. ఈ ఎర్ర బుక్ చూస్తే వాళ్ళకి ఉచ్చబడుతుంది. ఇది నాకు ఎట్లా తెలుసు అంటే, ఇప్పుడు కోర్టుకు వెళ్ళారు నా పైన, ఊరూరు లోకేష్ ఎర్ర బుక్ చూపిస్తున్నాడు, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయండి, లోకేష్ని మేము అరెస్ట్ చేస్తామని. అరే వారెంట్ ఎందుకు, నేను ఎక్కడనే ఉన్నా కదా. మీ జగన్ లాగా బెయిల్ తీసుకుని నేను భయపడే వ్యక్తి కాదు, దమ్ము ధైర్యంగా నిలబడే వ్యక్తి. నేనే నాడు తప్పు చేయలేదు కనుకనే ఈ రోజు నేను ప్రజల ముందర నిలబడుతున్నా. నేను తప్పు చేస్తే నీలాగా పరదాలు కట్టుకుని తిరగాల జగన్? నేను తప్పు చేస్తే ఊరికొస్తే చెట్లు నరకాల్సిన అవసరం వస్తుంది జగన్. ఇక్కడ కార్యకర్తలందరూ చెప్తున్నా, వాళ్ళందరి పేర్లు ఈ పుస్తకంలో ఉంది. రేపు మన అధికారులకు వచ్చిన తర్వాత జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ సర్వీస్ నుంచి డిస్మిస్ చేపించి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, chandrababu గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా. ఈరోజు క్లస్టర్ యూనిట్ బూత్, గ్రామ పార్టీ, మండల పార్టీ అధ్యక్షులకి, కుటుంబ సాధికార సారథికి నేను పిలిపిస్తున్నాను. మనం ప్రతి గడప దొక్కాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ ఇప్పుడు ఒక కిట్ ఇచ్చా. చెల్లమ్మ కిట్ తీసుకురమ్మా. వస్తున్నా వస్తున్నా, మర్చిపోలేదు. రే పవన్ అన్న నేను ఎటు మర్చిపోతా తమ్ముడు, కంగారు పడద్దు. అందరికీ కిట్ ఇచ్చాం. ఈ కిట్లో ఈ కిట్లో ఇరవై ఐదు క్యాలెండర్లు, ఒక పక్కన క్యాలెండర్, ఒక పక్కన మన ఇచ్చే ఆరు హామీలు, బాబు సూపర్ సిక్స్ హామీలు, ఇట్లా ఇరవై ఐదు ఒక్క కట్ట కట్టి మీకు ఇచ్చాం. ఇలా పది కట్లు మీ ఇంటికి వస్తాయి. ఇక్కడ మీరు అందరు చేయాల్సిన ఒక పని ఉంది. మనం ఇచ్చిన హామీ ప్రతి గడపకు తీసుకెళ్ళాలి. ఈ క్యాలెండర్ ప్రతి ఇంటికి చేర్చాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మీ పైన ఉంది. చేరుస్తారా? ఐదు రోజులు పార్టీ కోసం ఇస్తారా? ఐదు రోజులు రెండు వందల యాభై గడపలు మీరు తొక్కుతారా? Thank you. అదేవిధంగా కిట్లో క్యాపులు ఇచ్చాము, క్యాపులు ఇచ్చాము, కార్యకర్తలందరూ కార్డు కూడా ఇచ్చాం. ఈ కార్డు మీ జోబులో పెట్టుకుని తిరగాలి. టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకున్నా, రేషన్ షాప్కి వెళ్ళినా అక్కడ ప్రజలకు చెప్పాలి మన బాబు సూపర్ సిక్స్. అది గుర్తు పెట్టుకునే దానికి మీకు ఒక కార్డు కూడా ఇచ్చాం. అదేవిధంగా నేను ఎట్లయితే సైకిల్ పెట్టుకుని తిరుగుతున్నానో మీరు కూడా గుండెమైన సైకిల్ పెట్టుకుని తిరిగేదానికి సైకిల్ కూడా అందించాను. సో ఇక్కడున్న కార్యకర్తలందరినీ ఈ కార్యక్రమం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను. గతంలో మనం బాధుడే బాధుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ చేశాం. ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్లందరినీ నేను పిలిపిస్తున్నా. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ నేను ఆశించిన మేరకు జరగలేదు. ఎవరు పని చేశారో ఎవరు పని చేయలేదో నా కంప్యూటర్లో బటన్ నొక్కితే తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం మీరు ప్రతి గడపకి చేర్చాలి. ఎవరైతే బాగా పనిచేస్తారో, ఎవరైతే ప్రజల చుట్టూ తిరిగి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారో వాళ్ళని నేను ఎత్తుక్కుంటా వచ్చి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. నా చుట్టూ తిరుగుతాం కాదు, నాయకుల చుట్టూ తిరుగుతాం కాదు, పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి, మీ చుట్టూ మేము తిరుగుతామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. chandrababu గారిని మొన్న అరెస్ట్ చేసినప్పుడు పవన్ అన్న ఆనాడు ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేదానికి ప్రయత్నించారు. ఏకంగా ఆ విమానానికి పర్మిషన్ కూడా ఈ ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. అంతెందుకు, రోడ్ మార్గంలో ఆయన వచ్చేదానికి ప్రయత్నిస్తే దాదాపు మూడు గంటల సేపు బార్డర్లో ఈ ప్రభుత్వం ఆయన ఆపింది. ఆనాడే పవన్ అన్న నిర్ణయించాడు, తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని.
ఆనాడే నిర్ణయించారు జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్న chandrababu naidu గారికి అండగా నిలబడాలని. ఈ రోజు ఈ పొత్తుని చెడగొట్టేదానికి ఈ పేటీఎం కుక్కలు సిద్ధంగా ఉన్నారు. కార్యకర్తల పేర్లతో కావాలని విద్వేషాలు రెచ్చగొట్టేదానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడున్న జన సైనికులు కానివ్వండి, పసుపు సైన్యాన్ని కానివ్వండి, నేను ఒకటే పిలిపిస్తున్నాను, మన మధ్యలో ఎవరిని దూరనీయద్దు. మన లక్ష్యం ఒక్కటే, hello A P, bye bye Y C P. Hello A P, hello A P. ఆ లక్ష్యం కోసం మనందరం కలిసికట్టుగా పనిచేయాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ త్వరలో తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థి కలిసికట్టుగా ప్రకటిస్తాం. కలిసికట్టుగా అభ్యర్థిని మనం గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై హింద్, జై హింద్. ఇప్పుడు ఎవరెక్కడున్నారు అక్కడనే నిలబడండి. ఇప్పుడు మనందరం కలిసి ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.
అంద అందరు కూడా సైలెంట్గా ఉండాలి. ఒక ప్రతిజ్ఞ మనం చేస్తున్నాం. మీరందరూ కూడా గుండె పైన చెయ్యి వేసుకోవాలి.
పేరు చదివి నేను నేను అని చెప్పండి.
జగదీశ్వరనే నేను
లోకేష్ అని నేను
ఆంధ్రప్రదేశ్కు పూర్వవైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో
chandrababu గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీలు, ప్రయోజనాలు వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, chandrababu naidu గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం! chandrababu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, విజయరామరాజు గారి నాయకత్వం.
అమ్మా చేతులు పట్టుకో.
It's about time to break it down. You ready? Psycho, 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 psycle, cycle, cycle, Seema Chellemma, Attili Chinnamma, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about
కదలిరా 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 కదలిరా. కదలిరా కదలిరా. పిలుపు కాదు దేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.